ఐదేళ్లు అమరావతి కోసం మహిళలు, రైతులు, భూములు ఇచ్చినటువంటి రైతులు అందరం కలిసి ఎంతో కష్టపడి అమరావతిని సాధించుకున్నాం. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంకా మనకి ఏ సమస్యలు ఉండవని చాలా ఆనందంగా ఉన్నటువంటి సమయంలో మళ్ళీ మహిళలమైన మేము మళ్ళీ బయటికి రావాల్సిన పరిస్థితి వస్తుందని కళ్ళ కూడా అనుకోలేదు. కానీ ఈరోజు ఎందుకు వచ్చాము అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంన్నర నుంచి ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా ఫార్మర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఒకటి ఉంది. దాని ద్వారా రైతుల సమస్యలు తెలుసుకొని సిఆర్డిఏ చుట్టూ ఈ సంవత్సరంన్నర నుంచి తిరుగుతున్నా కూడా ఎలాంటి సమస్యకి పరిష్కారం దొరకనటువంటి పరిస్థితి. పైగా అక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా చులకన భావంతో రైతులను గౌరవం కూడా లేకుండా చాలా దారుణంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఎన్నో ఉన్నాయి. దీంతో రైతుల్లో అసహనం ఎక్కువైపోతుంది. బాబుగారు చెప్తున్నారు చెయ్యండి, వాళ్ళ సమస్యలు పరిష్కరించండి అని. కానీ కింద స్థాయి అధికారులు మాత్రం ఎలాంటి అసలు ఆ సమస్యలకు ఒక సొల్యూషన్ మంచిగా చెప్పడం కూడా లేని పరిస్థితి. కాబట్టి మేము ఒకటే నిర్ణయించుకున్నాం, ఇక ఈ అధికారులతో మా పనులు సొల్యూషన్. ఎందుకంటే ఇప్పుడు జేఏసీ అనేది, ఇప్పుడు జేఏసీ వారు కూడా గతంలో కమిషనర్ గారితో, నారాయణ గారితో సంప్రదింపులు జరిపి మా యొక్క సమస్యలు, ఈ పద్నాలుగు సమస్యలు ఉన్నాయి, వీటిని పరిష్కరించమని కోరిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఆ సమస్యలు ఏ ఒక్కటి కూడా సొల్యూషన్ కాలేదు. అయితే ఇది ఇలాగే వెళ్ళిపోతే ఇక సమస్యలు ఎవరు ఏం పట్టించుకోరా ఇంకేంటి అనేది అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా కానివ్వండి, ఈ జేఏసీని కూడా బలోపేతం చేస్తూ మేము అడుగు అడిగేది ఏంటంటే, మాకు సీఎం గారితో త్వరితగతిన ఒక మీటింగ్ అనేది కావాలి. ఎందుకంటే ఇప్పుడు గ్రామంలో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ పద్నాలుగు సమస్యలు పరిష్కారం కాకముందే మళ్ళీ ఎన్ఎస్పి అనేది కొత్త సమస్య వచ్చింది. ఇలా పో ఇప్పుడు మళ్ళీ అది జరుగుతూ ఉంటే ఆ ప్రక్రియలో మరెన్నో సమస్యలు రావచ్చు. మరి వీటికి ఎవరు సమాధానం చెప్తారు? పైగా సమాధానం అసలు రైతులను గౌరవంగా అగౌరవపరుస్తూ మాటలేంటండి? ఇప్పుడు భూములు ఇచ్చింది దేనికి? వాళ్ళ చేత మాటలు అనిపించుకోవడానిక? వాళ్ళ బాధ్యత అది, వాళ్ళ కనీస బాధ్యత, వాళ్ళు చేయాలి. లేదంటే చెప్పాలి, పలానా రోజు రండి అని కొంచెం మర్యాదపూర్వకంగానే చెప్పాలి. ఎంత ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ చేత మాటలు అనిపించుకోవడానికి కదా కదా మేము ఉంది. మా సమస్యలు పరిష్కరించమని అడుగుతున్నా. ఈ రోజు కాబట్టి రేపు రమ్మని చెప్పండి, మా ఊపిరి ఉన్నంత వరకు తిరుగుతాం మీ సి మీ సిఐడి ఆఫీస్ చుట్టూ. అది కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ చేత మాటలు అనిపించుకోవడానికి ఉన్నామా? కాబట్టి మేము అడిగే మేము కోరుకునేది ఒకటే, ఇప్పుడు ఎవరికి రిప్రజెంట్ చేయమని చేసాం మేము. మొన్న ఎమ్మెల్యే గారి ద్వారా, ఈ అసోసియేషన్ ద్వారా ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. రోడ్ల పరిస్థితి చూస్తే దారుణంగా ఉన్నాయి. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, వెంటనే త్వరితగతిన సీఎం గారితో మాకు ఒక వేదిక కావాలి జేఏసీతో కలిసి. ఆ తర్వాత ఇది కనుక త్వరితగతిన పరిష్కారం, దీనికి కనుక ఒక పరిష్కారం చూపకపోతే ఆ తర్వాత భవిష్యత్ కార్యాచరణ అనేది ఏంటి ఏంటనేది మా నిర్ణయాన్ని మీకు తెలియజేస్తాం.